ఆదిత్య మిథున దగ్గరకు వచ్చి చాలా ప్రేమ వెలగబోస్తూ ఇలా అంటూ ఉంటాడు. ఏంటి నువ్వు కిడ్నాప్ అయ్యావా? నిన్ను ఎవడైనా సరే కిడ్నాప్ చేస్తే వాడిని నేను వదిలిపెట్టను, వాడెవరో తెలుసుకునే తీరుతాను అంటూ ఆదిత్య అయితే ఓ తెగ లెక్చర్లు ఇస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి దేవా వచ్చి ఆదిత్య భుజం మీద చెయ్యి వేస్తాడు. అది చూసి మిథున అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక దేవా ఇలా అంటూ ఉంటాడు, నేను ఆల్రెడీ అదే పనిలో ఉన్నాను, వాడు ఎవడైనా సరే వాడిని వదిలేదే లేదు, వాడిని చంపేస్తానంటూ దేవా అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న దేవా ఇలా అంటూ ఉంటాడు, నేను వాడిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు, ఆల్రెడీ నేను అదే పనిలో ఉన్నాను. ఎందుకంటే వాడు ఎవడో కానీ మిథునాకి చాలా బాగా తెలిసిన వాడే కాబట్టి మిథునాని కిడ్నాప్ చేసిన గదిలో ఆ మిథున ఫోటో చాలా పెద్ద ఫోటో ఉంది. వాడికి మిథున అంటే ఇష్టం అనుకుంటాను, అందుకే మిథునాని కిడ్నాప్ చేశాడు. వాడు ఎవడైనా సరే నేను వదిలిపెట్టే ప్రసక్తే లేదు అంటూ దేవా అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయ్యి భయపడుతూ ఉంటాడు. ఇక మిథున అయితే అలా చూస్తూ ఉంటుంది. దేవా మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వాడిని వదలను, వాడిని ఎలాగైనా చంపేస్తానని చెప్పి అంటూ ఉంటాడు. If you like this video please subscribe.